దుగ్గిరాల రైలుపేట మార్కెట్ యార్డు సమీపంలో ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం నందు సోమవారం సుదర్శన హోమం నిర్వహించారు. గ్రామానికి చెందిన వెంకట రామ్మోహన్, వెంకటవాణి, లక్ష్మణ్ కుమార్, శ్రీలక్ష్మి, తిరుపతమ్మ, రామకృష్ణ, నళిని ముగ్గురు దంపతులచే అర్చకులు సాంకేత శర్మ, వేదాంతం రామచంద్ర శర్మలు ప్రత్యేక పూజలను జరిపించారు. అనంతరం అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించారు. వచ్చిన భక్తులకి తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు.
గుడి కాడికి వెళ్ళి వచ్చాం.
దేవ అవంతు నోయతో విష్ణుర్విచక్రమే పృథివ్యా సప్తధామభిः ఇదం విష్ణురావంతు నోయతో విష్ణుర్విచక్రమే పృథివ్యా సప్తధామభిः ఇదం విష్ణుర్విచక్రమే దేవావంతు నోయతోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ
వచ్చేసి.
విశేషంగా మన దుగ్గిరాల గ్రామం పసుపు యార్డు వద్ద వేంచేసి ఉన్న శ్రీభూ సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో విశేషంగా వైశాఖ మాసంలో పౌర్ణమి తిథి రోజు భక్తుల కోరిక మేరకు స్వామివారి ఆలయంలో మహాసుదర్శన యాగము చేయడం జరిగింది. దాంట్లో భాగంగా విశేషంగా వందలాదిగా భక్తులు పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యారు. అలాగే రేపు గురువారం విశేషంగా స్వామివారికి చందనోత్సవం, చందనంతో స్వామివారికి అలంకారం చేసి గురువారం రోజు భక్తులందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరుగుతోంది. కాబట్టి చందనం అంటేనే లక్ష్మీ స్వరూపం. కాబట్టి చక్కగా ఆ చందనాన్ని అద్దినటువంటి వెంకటేశ్వర స్వామిని ఎప్పుడైతే మనం చూస్తామో ఈతి బాధలన్నీ కూడా తొలగిపోయి ఆ లక్ష్మీదేవి యొక్క కృప మనకు ఎల్లవేళలా కలుగుతుంది. అది కాకుండా విశేషంగా వైశాఖ మాసంలో చందనోత్సవం అనేది ఎంతో ప్రాముఖ్యత. కాబట్టి చక్కగా ఈ వైశాఖ మాసంలో మన ఆలయంలో కూడా విశేషంగా స్వామివారికి చందనోత్సవ కార్యక్రమం అత్యంత వైభవపేతంగా రంగరంగ వైభవంగా మన ఆలయంలో జరుపుకుంటూ ఉన్నాం. కాబట్టి.